హాయ్ ఫ్రెండ్స్, గోంగూర పచ్చని పప్పు అండి. చూసారా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. గోంగూర ఎంత బలం అండి, బొయ్యికలకి నరాలకి బలం, బాగా బలం, ఐరన్ అండి గోంగూర. పిల్లలకి పెద్దోళ్ళు ఎవరైనా సరే వారానికి ఒకసారి రెండుసార్లు వండుకొని తింటే మంచిదండి. దాన్ని చూసారా ఎంత పచ్చ చక్కగా ఉందో, పప్పు కూడా మీకు నలగలేదు, బద్దలు బద్దలుగా ఉంది. దాన్ని తయారు చేసే విధానం చూడండి. ఉల్లిపాయ నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. పచ్చని పప్పు గుప్పుడు నీళ్ళలో వేసుకొని కడుక్కొని కుక్కర్లో వేసేసుకుందామండి. చాలామంది కుక్కర్ లేకుండా విడిగా నానబెట్టి వండుతారు, అక్కర్లేదు. చూడండి ఇలాగా ఇది వారం కిందట గోంగూర అండి, ఒలిసి కవర్లో పెట్టుకున్నాను. చూసారు ఎంత తాజాగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టానండి. మనం పనులకి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి ఇలా ఉపయోగపడుద్ది గోంగూర కానీ ఏది ఆకుకూర అయినా కట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. అప్పుడు ఆ గోంగూర మనము నీళ్ళలో వేసుకుని శుభ్రంగా ఇసుక బాగుంటుందండి. 1-4 సార్లు కడుక్కొని దాన్ని గోంగూర కుక్కర్లో వేసేసానండి. వేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇంకా అసలు ఎక్కువ వేసుకుని పచ్చిమిరపకాయలు మేము తక్కువ తింటాం కాబట్టి పచ్చిమిరపకాయలు, స్పూన్ పసుపు, ఆకుకూర అన్నట్లు పసుపు ఎక్కువ వేసుకోండి, బాగా కనబడిద్ది అనమాట, లేకపోతే పచ్చగా ఉంటుంది. కారం, కొత్తిమీర, ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకోండి. అవి కూడా నీళ్ళు మిగులుతాయి. నేను ఇంకా తగ్గించి పోస్తాను, కాకపోతే కొత్తగా చూసేవాళ్ళు నేర్చుకునే వాళ్ళకి మరీ ఒక్కొక్కసారి అడుగంటిపోద్దని ఎక్కువే పోసి చూపించాను. చూడండి, పొయ్యి మీద రెండు విజిల్లేనండి, నేను 2 విజిల్లు వస్తే సరిపోతుంది. ఆవిరి దిగిందండి. మనము ఉప్పు వేసుకొని, నాకు ఎక్కువ కల్లుప్పు అలవాటండి, మెదుపుకుందాం. చూసారు కొంచెం వాటర్ ఉంది, మళ్ళీ ఆ వాటర్ తీసానండి. చూడండి పోసిన వాటర్ అంతా అట్టా వచ్చింది. నేనైతే అసలు నీ కుక్కర్లో ఒక చుక్క ఒక బుట్ట అట్టేసి అట్టు పెడతాను ఆ కూరలకి, సరిపోద్ది అనమాట. తాలింపు వేసేసుకుందామండి. మెయిన్ ఏ తాలింపుకైనా చిన్నుల్లిపాయలు కరివేపాకు మెయిన్ అండి. వేసేసాను, ఇంగు కూడా వేసుకున్నామండి. తాలింపు అయిపోయిందండి. తాలింపు అయినాక ఒక 10 నిమిషాలు, 2 నిమిషాలు ఉడకబెట్టుకుంటే చూసారు ఎక్కడ బద్ద మీకు ముక్క చెక్క కూడా అవ్వాలి, బద్దలు బద్దలుగా చక్కగా పప్పు పప్పుగానే ఉంది ఎక్కడైనా సరే. చూసారా, నేను గుప్పుడు పప్పు వేసా. ఎక్కువ వేసుకున్న వాళ్ళు గోంగూర పప్పు, గోంగూర ఎక్కువ వేసుకునే వాళ్ళు, పప్పు ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. నేను ఒక కట్టకి నేను చూపించాను. చూసారా ఆయిల్ ఎలా తేలుతుందో, కూర నూనె ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. అయిపోయిందండి. మనం ఇంకా గిన్నెలో తీసేసుకుందాం. చూసారా ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో. పప్పు ఎక్కడా ముక్క అవ్వలేదు, బద్దలుగానే ఉందండి. ఇలా మనం కుక్కర్లో వేసుకొని వండుకుంటే పులుపు ముక్కకు పట్టిద్ది అనమాట శనగపప్పుకి. లేదు విడివిడిగా వేసి ఉడకబెట్టుకుని తాలింపు పెట్టుకుంటే అంత టేస్ట్ ఉండదండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.